శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని తొంభై ఐదు చాందోగ్య ఉపనిషత్తు. చాందోగ్యం యొక్క మొదటి అధ్యాయంలో ఓంకారం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. రుక్ అంటే ఏమిటి, సామం అంటే ఏమిటి, ఉద్గీతం అంటే ఏమిటి అనే విషయాలను కూలంకషంగా చర్చించారు. ఓంకార అనుష్ఠానం ప్రాణాన్ని ఆధారంగా చేసుకొని చేసినప్పుడే ముక్తిని పొందుతాడని మంచి ఉదాహరణతో వివరించారు. పూర్వం ఈ ఉద్గీతోపాసనను అంగీరస మహర్షి చేయటం వల్ల ముఖ్య ప్రాణానికి అంగీరసం అని పిలుస్తారు. రెండు నుంచి ఐదవ అధ్యాయం వరకు వివిధ రకాలైన విద్యలు, మధు విద్య, శాండిల్య విద్య, సంవర్గ విద్య, పంచాగ్ని విద్య, వైశ్వానరాత్మ విద్య మొదలైన వాటిని గురించి వివరించారు. సత్యకామ జాబాల యొక్క కథ నాలుగవ అధ్యాయంలో వస్తుంది. జనశ్రుతిని మునిమానవుడైన జానశ్రుతి రైవికుల కథలు చెప్పబడ్డాయి. ఈ బ్రహ్మ విద్యను ఎండిపోయిన చెట్టుకు ఉపదేశించినా అది తిరిగి చిగురుస్తుందని ఐదవ అధ్యాయంలో నొక్కి చెప్పారు. ఐదవ అధ్యాయంలో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి అంటూ ప్రాణము యొక్క విశిష్టతని సోదాహరణంగా వివరించారు. ఆరవ అధ్యాయంలో ఉద్దాలకుని కుమారుడైన శ్వేతకేతుకు బ్రహ్మజ్ఞాన ఉపదేశం ఉన్నాయి. శ్వేతకేతు తత్వమసి అంటూ నిన్ను నీవు తెలుసుకునే బ్రహ్మ విద్య అతనికి ఉపదేశింపబడింది. ఏడవ అధ్యాయంలో నారద మహర్షి శరత్ కుమారుడు జ్ఞానోపదేశం చేయటం, భూమ విద్యను బోధించటం తెలుపబడ్డాయి. ఎనిమిదవ అధ్యాయంలో బద్ధ విరోధులైన ఇంద్రుడు, విరోచనుడు ప్రజాపతి సమక్షంలో ముప్పై రెండు సంవత్సరాలు బ్రహ్మచర్య దీక్షతో తపస్సు చేసి ప్రజాపతి నుంచి బ్రహ్మజ్ఞానాన్ని పొందిన వైనం వివరింపబడ్డాయి. పంచమహావాక్యాలలో తత్వమసి అనే మహావాక్యం చాందోగ్యోపనిషత్తులోనిది. ఆ పంచమహావాక్యాలేమిటంటే ఋగ్వేదంలోని ఐతరోపనిషత్తు ప్రజ్ఞానం బ్రహ్మ అంటోంది. అంటే ఈ అఖండమైన జ్ఞానం ఏదైతే ఉందో అదే బ్రహ్మ అని అర్థం. రెండు, యజుర్వేదంలోని బృహదారణ్యక ఉపనిషత్తులో అహం బ్రహ్మస్మి అంది. అంటే నేను బ్రహ్మను అయి ఉన్నాను అని.
మూడు, సామవేదంలోని ఛాందోగ్యోపనిషత్తు తత్వమసి అంది. అంటే నువ్వు బ్రహ్మవు అయి ఉన్నావు అని అర్థం. నాలుగు, అధర్వణ వేదంలోని ముండకోపనిషత్తు అయమాత్మ బ్రహ్మ అంటే ఆత్మే బ్రహ్మని అర్థం. చూడండి, ఈ నాలుగు మహావాక్యాల సంకలనమే పురుష సూక్తం. ఈ నాలుగు వాక్యాల సారాన్ని తిరిగి మరొక మహావాక్యంగా సర్వం కలిధ్వం బ్రహ్మ అంటూ ఈ సృష్టిలో ఉన్నదంతా బ్రహ్మే తప్ప ఇంకేమీ లేదు అని స్పష్టపరిచింది. నీవు నీ మనసుతో చూడగలిగింది ఏదైనా బ్రహ్మమే. చైతన్య స్థితి కలిగినదేదైనా బ్రహ్మం తప్ప వేరు కాదు. నీలో నువ్వు శోధిస్తే మాత్రం సమాధానం దొరుకుతుంది. వచ్చే భాగంలో ఓం ఓమిత్యే తదక్షర ముద్గీత ముపాసీత ఓమిత్గాయతి తస్యోప వ్యాఖ్యానం అనే మంత్రంతో మొదలుపెట్టి రుక్ అంటే ఏమిటి, సామం అంటే ఏమిటి, ఉద్గీతం అంటే ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. సశేషం. శుభం భూయాత్.